రేపు 13వ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా బిజినేమల గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన నాయకులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకులకు, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మైనార్టీ సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి బిజినేమ గ్రామ ప్రజలు. దాదాపుగా గతంలో ఎన్నోసార్లు ఇక్కడికి రావడం, మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. మరి 2014 నుంచి 19 వరకు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, అంతకుముందు 2011 నుంచి 14 మధ్యన ఈ ఊరికి వచ్చినప్పుడు దేవరకు చూస్తే ఒక మోకాలు ఈడ పెడితే ఒక సాయి ఇవ్వాలి, ఒక సాయి పోతే ఇదే రోడ్లే. అటువంటి రోడ్లు ఈ ఊర్లో 14 నుంచి 19 వరకు దాదాపుగా 2,40,00,000 రూపాయలతో రింగ్ రోడ్డు, కళాలకు కూడా రింగ్ రోడ్ వేసినాం, కళాలకు రింగ్ రోడ్ వేసినాం. మరి అంత చేసినా ఒక్క ఛాన్స్ పేరుతో ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి 275 ఓట్ల మెజార్టీ వైఎస్ఆర్సీపీకి వచ్చింది. మళ్ళీ ఈ ఊరు నాయకుడు ఏం పీకినాడో, ఏడ డెవలప్ చేసినాడో చెప్పాలా. ఇదే 22 లక్షల రూపాయలు రోడ్డు వేసి మొత్తం నేనే వేసినట్టు మాటలు చెప్తాడు. మళ్ళా ఎంపీపీ మళ్ళా మాట్లాడితే ఇందాకే మా హుస్సేన్ గారు చెప్పినారు, గతంలో కొన్ని ఏళ్ల నుంచి ఆ కుటుంబానికి తోడు నీడగా ఉండేటువంటి హుస్సేన్ అయ్యాల కుటుంబం, అటువంటి కుటుంబానికి నాశనం చేసి అవసరాలకు వాడుకొని పని అయిపోయిన తర్వాత వదిలిపెట్టినాడు. మళ్ళీ ఈరోజు నేను అధికారంలో లేకుండా నిజాయితీగా ఉంటాడు నాయకుడు, ఎవరికైనా ఆపదలు ఆదుకుంటాడు, ఇటువంటి వారితోనే పార్టీలో ఉండాలని చెప్పి వచ్చినటువంటి హుస్సేన్ కుటుంబాలు మరి వారితో పాటు సహచరులు కూడా రావడం జరిగింది. ఆ రోజు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నవరత్నాల పేరుతో నవమోసాలు చేసి ఏ పథకాన్ని ఇచ్చినా పథకానికి తూట్లు. ఈరోజు అమ్మఒడి ఏం చెప్పాడు? ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తానన్నాడు, ఇద్దరికి పోయి ఒకరికే ఇచ్చినాడు. ఆ ఒక్కరికైనా సక్రమంగా ఇచ్చినాడంటే దాంట్లో కూడా మళ్ళీ ఎంత కమిషన్? 2000. మరి పిల్లల దగ్గరనే కమిషన్ తీసుకునే ఈ ప్రభుత్వం సిగ్గులేని ప్రభుత్వం కాదో మీరు ఆలోచన చేయండి. ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచనన్నాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచనన్నాడు, మద్యం నిషేధిస్తానన్నాడు. మద్యమే లేకుండా, మద్యం నిషేధించకుండా ఓటు అడగనని చెప్పిన నాయకుడు దశల వారీగా బెల్ట్ షాపులు పెంచి ఈరోజు నకిలీ మద్యాన్ని తీసుకొచ్చాడు, నకిలీ మద్యాన్ని అమ్ముతున్నాడు, పేదవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నాడు. నాడు క్వార్టర్ బాటిల్ 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 200, 200 కదా, 200, 300. ఇది ఈయన పరిపాలన. ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకంతా కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్ల పేరు పెట్టి మనం లోన్లు ఇచ్చాం. వీళ్ళు నిరుద్యోగులు. ఈ రాజకీయ నిరుద్యోగులు ఒక మైనార్టీ లోను కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక బీసీ లోను కానీ ఇవ్వలే. ముఖ్యంగా రైతులు నట్టేట ముంచారు. ఆ రోజు రైతులకు ఏం చెప్పాడు? గిట్టుబాటు ధర కల్పిస్తానన్నాడు. ఎక్కడికి పోయింది గిట్టుబాటు ధర? ఎక్కడున్నాడు రైతులకు? గతంలో రైతు రథాలు ఇచ్చాం రైతులకు. అదే విధంగా ఏవైతే పైపులు కానీ, టార్పార్లు కానీ, స్ప్రేయర్లు కానీ సబ్సిడీకి ఇచ్చిన ప్రభుత్వం ఈ రోజు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. అకాల వర్షాలు వచ్చి పంటలు నష్టమైతే వారికి కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా మహిళలు ఉన్నారు ఇక్కడ. మహిళలకు కూడా ఆ రోజు ఏమైనా తెలుగుదేశం ప్రభుత్వంలో 5 లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ ఇచ్చేది. ఈ రోజు కేవలం 3 లక్షలకే చెప్పారు. ఆ లక్షలు కూడా ఆ వడ్డీలు కూడా పడకుంటే ఈ మహిళలు కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏది ఏమైనా రేపు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు, ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఫ్రీ. మా సోదరి మళ్ళకు ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీలు ఫ్రీ. అదే విధంగా ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్. అదే విధంగా 18 ఏళ్ల వయసు నుంచి 60 ఏళ్ల మధ్యన ఉన్న వారికి ప్రతి నెల అత్త ఉంటే అత్తకు, కోడలకు, కూతురికి, ఆడబిడ్డకు ప్రతి ఒక్కరికి కూడా 1500 ప్రతి నెల ఉంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. రైతులను కూడా మోసం చేశాడు. ఆ రోజు రైతులకు చెప్పాడు 13,000 చెప్పి 6,500 వేస్తున్నాడు. రేపు మన ప్రభుత్వం వస్తే 20,000 రూపాయలు ఇంటింటికి కొలాయి. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు, బీసీలకు 50 ఏళ్లకే 4,000 రూపాయల పింఛను. గుర్తు పెట్టుకోవాలా బీసీ సోదరులారా, 50 ఏళ్లకే 4,000 రూపాయల పింఛన్. అదేవిధంగా అవ్వాతాతలు ఇక్కడే ఉన్నారు. అవ్వా, నీకు మొట్టమొదటి పింఛన్ చంద్రన్న మొట్టమొదటి పింఛన్ 7,000 అవ్వా. ప్రతి నెల నీ ఇంటి వద్దకే 7,000 మొదటి పింఛన్. రెండవ పింఛన్ 4,000 ప్రతి నెల అవ్వ దగ్గరికి, తాత దగ్గరికి. మీ దగ్గర 7,000 ఉంటే మనమల్లు, కోడలు, కూతురు ఒకరు ఖాతా వేసుకుంటుంటే ఒకరు తలనొప్పి ఉందా అని అడుగుతారు. ఎందుకంటే చంద్రన్న ఇచ్చిన స్టాక్ నీ దగ్గర ఉంది, క్యాష్.
నిజమా కదా? మన వాళ్ళంతా రెడీగా ఉంటారు అవ్వ దగ్గర. అవ్వా సినిమాకు పోవాలా, టీ షర్ట్ కొనుక్కాలా, కొత్త అగ్గిలు కొని అవ్వా. రేపు ఇవ్వబోతా ఉంది మన ప్రభుత్వం. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. అదేవిధంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందాక చెప్పినటువంటి పనుల మీద ఖచ్చితంగా కూడా అవినీతి పనులు కనిపిస్తాము. ఏదైతే ఆర్ఓ ప్లాంట్ వేశారో మినరల్ వాటర్ ప్లాంట్ లో గెలిచిన 3 నెలల్లో, ప్రభుత్వం వచ్చిన 3 నెలలు, గెలిచిన 3 నెలల్లో మళ్ళా ఈ గ్రామానికి మొట్టమొదట అదే ఓపెనింగ్ కు నేను వస్తాను. మళ్ళీ మొట్టమొదటి ఓపెనింగ్ ఆర్ఓ ప్లాంట్ ఏదైనా కానీ కూడా దాన్ని కూడా చేస్తారని మీకు తెలియజేస్తా ఉన్నాను. బిజినేముల నుంచి వేముల నుంచి కాప్రపల్లెకు మెటల్ రోడ్డు, అదేవిధంగా గ్రావెల్ రోడ్లు, ఇంకా సీసీ రోడ్లు మిగిలినటువంటి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ రేపు మే 13న జరుగుతున్నటువంటి ఎన్నికలలో BC Janardhan Reddy అయినటువంటి నాకు ఒక ఓటు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బైరెడ్డి శబరి గారికి ఒక ఓటు, సైకిల్ గుర్తుపై ఓటేసి, ఏది గుర్తు, ఏది మన గుర్తు, ఏది మన గుర్తు, ఏది మన గుర్తు, ఏది? సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ లో 4వ నంబర్ పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.